హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను రెండు రకాల గోల్డ్ బ్యాంగిల్స్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇవి రెండు కూడా చాలా బాగున్నాయండి. చాలా సింపుల్గా ఉన్నాయండి. మోడల్ కూడా చాలా బాగుంది. ఈ రెండు ఒక మోడల్ అండి. ఈ మోడల్ అనేది ఎప్పటికీ కూడా ట్రెండీగా అనిపిస్తుందండి. ఇవి తీసుకొని 5 ఇయర్స్ అయితే అవుతుందండి. మోడల్ అనేది చాలా బాగుంది. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 1.5 సవర్ అయితే పడిందండి. గ్రామ్స్ లెక్కలో అయితే ఒక్కొక్కటి 12 గ్రాములు పడిందండి. రెండు గాజులు కలిపి 24 గ్రాములండి. ఇవి రెండు వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తాయండి. బాగా వెడల్పుగా అయితే వచ్చాయండి. డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇలా మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా మంచి లుక్తో అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇంకొక రకం అయితే చూపిస్తానండి. ఇవి కొంచెం మోడల్ పాతవైనప్పుడు కూడా చాలా గట్టిగా అయితే ఉంటుందండి గాజు. ఈ గాజులు అయితే ఫ్లవరు డైమండ్, ఫ్లవరు డైమండ్ అయితే వస్తుందండి. గాజు అయితే చాలా గట్టిగా అనిపిస్తుందండి. చాలా సింపుల్గా ఉంటాయండి ఇవి. ఇది ఒక్కొక్క గాజు 1.25 సవర్ అండి. రెండు కలిపి కూడా 2.5 సవర్ అండి. గ్రామ్స్ లెక్కలో అయితే రెండు కలిపి కూడా 20 గ్రాములండి. ఒక గాజు వచ్చి 10 గ్రాములు పడిందండి. చాలా సింపుల్గా చాలా క్లాసీగా అనిపిస్తాయండి ఈ బ్యాంగిల్స్ అయితే. ఈ బ్యాంగిల్స్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరు నా ఛానల్ చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ బ్యాంగిల్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇవి నాలుగు కలిపి వేసుకుంటే ఇలా ఉంటాయండి. చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. రెండు సార్లుగానే వేసుకోవచ్చు అండి. సింపుల్గా కావాలన్నా వేసుకోవచ్చు, గ్రాండ్గా కావాలన్నా వేసుకోవచ్చు. చాలా మంచి లుక్తో ఉన్నాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.